dallivall నిజమైన రైతు నేత అంటూ ఈనాడులో శనివారం ఒక వార్త వచ్చింది. ఈ రైతు నేత అనేది వాళ్ళు వీళ్ళు అంటాం కాదు, సుప్రీంకోర్టే ప్రశంసించటం ఇందులో విశేషం. బహుశా సుప్రీంకోర్టు ఒకళ్ళని పొగట్టం అనేది నాకు తెలిసి చాలా వరకు నేను విన్న కూడా వినలే అటువంటి పరిస్థితి అన్నమాట. వార్త ఏంటో చూద్దాం. ఢిల్లీ రైతుల డిమాండ్ల సాధన కోసం దాదాపు 4 నెలల పాటు నిరాహార దీక్ష పాటించిన జగ్జీత్ సింగ్ దల్లేవాల్ ఎలాంటి రాజకీయ ఎజెండా లేని నిజమైన రైతు నాయకుడని సుప్రీంకోర్టు శుక్రవారం ప్రశంసించింది. రైతుల సమస్యల పరిష్కారం కావడం కొందరికి ఇష్టం లేదన్న విషయం మాకు తెలుసు అని సర్వోన్నత న్యాయస్థానం ఈ సందర్భంగా పేర్కొంది. ఢిల్లీ పరిసరాల్లోని ఖనౌరి, శంభు సరిహద్దు ప్రాంతాల్లో బైఠాయించి నిరసన శిబిరాలు నిర్వహించిన రైతులు అక్కడి నుంచి వెళ్లిపోయారని పంజాబ్ అడ్వకేట్ జనరల్ గుర్మేందర్ సింగ్ సుప్రీంకోర్టుకు తెలిపిన అనంతరం జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వర్లతో కూడిన ధర్మాసనం ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. రైతులు నిష్క్రమించిన నేపథ్యంలో పంజాబ్, హర్యానా ప్రభుత్వాలు ఖనౌరి, శంభు సరిహద్దుల్లో రహదారులపై బ్యారికేడ్లను తొలగించినట్టు పంజాబ్ అడ్వకేట్ జనరల్ సుప్రీంకోర్టుకు వివరించారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడంతో పాటు పలు ఇతర డిమాండ్ల సాధన కోసం ఢిల్లీకి బయలుదేరిన రైతుల్ని శంభు, ఖనౌరి సరిహద్దుల్లో భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో వారు గత సంవత్సరం ఫిబ్రవరి 13 నుంచి అక్కడే బైఠాయించిన సంగతి తెలిసిందే. మరోవైపు కేంద్ర బృందంతో చర్చల అనంతరం ఇటీవల అరెస్టైన రైతు సంఘం నేతలు సర్వన్ సింగ్ పంధేర్, అభిమన్యు కోహార్, కాకా సింగ్ కోట్రాలను పోలీసులు శుక్రవారం విడుదల చేశారు. ఇలా ఉండగా ఈ దల్లేవాల్ ఆయన వయసు 70 సంవత్సరాలు. నవంబర్ 26 నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. కాకపోతే ఆయన డిమాండ్ల సాధన కోసం కేంద్ర ప్రభుత్వం చర్చలకు పిలవడంతో ఆయన మెడికల్ ఎయిడ్కి అంగీకరించారు. ఆయన దాదాపు ఇప్పుడు నవంబర్ 26 అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే దాదాపు 4 నెలలుగా ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. దేనికోసం?
minimumsupportprice అంటే కనీస మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించాలని. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కనీస మద్దతు ధర ఉందని అంటున్నారు, కానీ కనీస మద్దతు ధరే రైతులకు గిట్టుబాటు అవుతుందా లేదా అనేది లేకుండా అధికారులు ప్రభుత్వానికి అనుకూలంగా నిర్ణయిస్తూ ఉంటారు. అటువంటి కనీస మద్దతు ధరకు కూడా మార్కెట్ ధరలు ఇంకా దిగజారిన పరిస్థితుల్లో ప్రభుత్వం కొనుగోలు చేయట్లా, ఏది కనీస మద్దతు ధరలకు కూడా కొనుగోలు చేయట్లా. దాంతో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది, రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఈ dallivall అనే ఆయన, ఈయన పంజాబ్ సంబంధించిన వ్యక్తి. అలాగే పంజాబ్ హర్యానాలు ఢిల్లీకి బాగా దగ్గరలో ఉంటాయి, ఇంచుమించు కలిసే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి వాళ్ళకి బాగా సావకాశం ఉంటుంది. అదే ఆంధ్ర నుంచో, రాయలసీమ నుంచో, లేదంటే కేరళ నుంచి, తమిళనాడు నుంచి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటప్పటికే రైల్లో 2 రోజులకు పైగా పట్టిద్ది అనమాట. పైగా వీళ్ళకుండే అంత చిత్తశుద్ధి, కమిట్మెంటు నార్త్ ఇండియన్స్కి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే కమిటెడ్ పీపుల్, ఏదనుకుంటే అది చేయటానికి సర్వం సిద్ధంగా ఉంటారు. కనీస మద్దతు ధరలకి చట్టబద్ధత అనేది కనుక ఉంటే ఆటోమేటిక్గా ధరలు పడిపోయినప్పుడు ఇమీడియట్గా దానికి సంబంధించిన యంత్రాంగం కొనుగోలుకి దిగిపోయిద్ది. ఏది ప్రభుత్వాలని విన్నవించుకోవాల్సిన పనిలే రైతులు. అటువంటి దానికోసం వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక సంవత్సరం క్రితం దాకా తీవ్రమైన చలిలో కూడా ఢిల్లీ బార్డర్లో ఉండాలన్నమాట. చలికాలం అంతా వాళ్ళకి ఆ రోడ్ల మీదే గడిచిపోయింది. దాదాపు ఢిల్లీలో చలి అంటే దాదాపు 5 డిగ్రీలు, 3 డిగ్రీలు, 4 డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. ఆ చలిని మనమైతే అసలు తట్టుకోలేం, కోట్లు వేసుకున్నా కూడా. వాళ్ళు కాబట్టి, అక్కడ ఉండేవాళ్ళు కాబట్టి తట్టుకోగలుగుతూ ఉన్నారు. రోడ్డు మీద టెంట్లు వేసుకొని, ట్రక్కులు వేసుకొని అక్కడే కాపురాలు చేశారు, అక్కడే తిండి తిన్నారు, అక్కడే ఉన్నారన్నమాట. ఈ పరిస్థితిని సుప్రీంకోర్టు గ్రహించింది. dallivall నిరాహార దీక్ష విరమించాడు, ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా తాగాడని చెప్పి పంజాబ్ అడ్వకేట్ జనరల్ సుప్రీంకోర్టుకి తెలియజేశారనమాట. అయితే అటువంటిదేమీ లేదని చెప్పి రైతు నాయకులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో dallivall నిజమైన రైతు నేత అంటూ సుప్రీంకోర్టు ప్రశంసించటం గమనార్హం.